Hi friends, Anandi dining table దగ్గర ఉంటుంది. ఆనంది అంటూ ఆదిత్య వస్తాడు. కాస్త హెడ్ఏక్గా ఉంది, కాఫీ పెడతావా అంటాడు ఆదిత్య. మీకు హెడ్ఏక్ కాఫీ తాగడం వల్ల తగ్గదు ఆదిత్య గారు, రెస్ట్ తీసుకుంటేనే తగ్గుతుంది. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఎందుకో మెలకువ వచ్చింది. బయటకు వచ్చి చూస్తే మీరు బాల్కనీలో ఉన్నారు. ఎందుకు ఉన్నారు అని అప్పుడే నేను వచ్చి అడగచ్చు, కానీ నాకు మీరు ఎందుకు అలా ఉన్నారో తెలిసినప్పుడు అడగడం ఎందుకు అనుకున్నాను. అందుకే సైలెంట్గా వెళ్ళి పడుకున్నాను అంటుంది ఆనంది. నేను నిద్ర నిద్రపోకపోవడానికి కారణం నీకు తెలుసా అంటాడు ఆదిత్య. నాకు అన్నీ తెలుసు, కానీ మీరు సైలెంట్గా ఇలా కూర్చోండి, మీకు తలనొప్పి తగ్గిస్తాను అని బాంబు బాంబు తెచ్చి ఆదిత్య తలకి రాసి మర్దాన చేస్తుంది ఆనంది. ఆదిత్య రిలీఫ్గా ఫీల్ అవుతాడు. ఒక పాట పాడమంటాడు ఆనందిని. ఆనంది ఇలా అంటుంది, మా జ్యోతమ్మ సూర్యబాబుకు కూడా ఇలానే మర్దానా చేస్తూ పాట పాడేదాన్ని అని ఒక మంచి పాట పాడుతుంది ఆనంది. కానీ ఆదిత్య మొదట రిలాక్స్గా ఫీల్ అయినా తర్వాత ఇబ్బంది ఫీల్ అవుతాడు. అలేఖ్య జ్ఞాపకాలతో స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు ఆదిత్య. ఏమైంది ఆదిత్య గారు అని ఆనంది అడుగుతుంది. ఏమీ లేదు ఆనంది, హెడ్ఏక్ తగ్గిపోయిందని వెళ్ళిపోతాడు. ఆనంది మటుకు ఆదిత్య గారికి ఏమైంది, ఇలా ప్రవర్తించాడు అని అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.